దేశంలో, మన భారతదేశంలో ఈరోజు 30 రాష్ట్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి విధంగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో మరి పేదల ముఖ్యమంత్రి అయిన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన కష్టాల్ని చూశాడు కాబట్టి మరి ఆయన పాదయాత్రలో మరి ఆ రోజు మాటిచ్చాడు, మీకు పట్టాలిచ్చి మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తానని చెప్పి ఆ రోజు మాటిచ్చాడు. అంటే మాట ఇచ్చాడంటే తప్పకుండా దాన్ని నెరవేర్చే కుటుంబం ఒక్క వైఎస్ కుటుంబం మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అలాంటి పరిస్థితి ఉండకోకూడదు, ఈ రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలు ఉండకోకూడదు అని ఆలోచన చేసి మరి ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా 31 లక్షల పైబడి ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత ఒక్క ఈ ప్రభుత్వానికి దక్కుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఇప్పుడే మా పెద్దలు చెప్పారు, కొందరు సోదరులు మాట్లాడుతూ, అంటే ఇక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్న చోటనే ఇవ్వలేదు ఇళ్ల పట్టాలు. మరి కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు లేని చోట కూడా మరి పట్టా భూములు కొనుగోలు చేసి మరి అక్కడ లేఅవుట్లు వేసి మీకు బండలు నాటి మీకు ప్లాట్ నంబర్తో సహా మీకు కేటాయించిన ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సుమారుగా 22,500 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఎంతమా? 22,500 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా ఎవరికైతే సొంత స్థలాలు ఉంటాయో మరి వాళ్ళకు కూడా సుమారుగా 3,500 మందికి మరి ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అంటే సుమారుగా 27,000 మందికి ఇండ్లు ఇచ్చిన ఘనత మరి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కూడా మరి ఆ రోజు అధికారులందరూ కూడా అంచనా వేయడం జరిగింది. కానీ అంత పెద్ద మోతాదులో మన కడప నగరంలో మనకు ప్రభుత్వ స్థలాలు లేవు. మరి వెను వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి మనం నానాపల్లిలో 120 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి కోట్ల రూపాయలు వెచ్చించి మరి మీకు
Sir, sir, sir. Shankaram Sharada అమ్మా, మీరందరూ కూర్చోవాలి. వి హరి సుబ్బరత్నమ్మ, నిదానంగా అమ్మా, చిన్నగా చిన్నగా నిదానంగా.